అసలు నువ్వు మనిషివేనా? నీకు బుద్ధి జ్ఞానం ఉందా? సొంత చెల్లి ఫోనుని ట్యాప్ చేస్తావా?
నాకేం అవసరం, నేనెందుకు చేస్తాను? నాకేం పని లేదనుకుంటున్నావా ఏమే?
కుట్రలు చేయడమే నీ పని కదా. అప్పుడు ఇక్కడ నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి అక్కడ కేసీఆర్ సహాయంతో నా ఫోన్ ట్యాప్ చేయించావు. నా ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకున్నావు.
ఇప్పుడైతే ఏమంటావు? దాని గురించి గొడవ పెట్టుకోవడానికి వచ్చినావా ఏమే?
లేక నీకు దండేసి సన్మానం చేయాలని వచ్చాను అనుకున్నావా ఏమి?
జోకులో బాగానే వేస్తా ఉన్నావు, ఈ మధ్య నోరు బాగా లేస్తుంది నీకు.
అంతా నీ చలవే. నీ కోసం, నీ పార్టీ కోసం నువ్వు జైల్లో ఉన్నప్పుడు ఎంతో కష్టపడి పాదయాత్ర చేసి పార్టీని పైకి తీసుకొచ్చాను. కానీ నువ్వేం చేశావు?
ఏం చేశాను చెప్పు.
నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత సొంత చెల్లికి కనీసం ఇంత పదవి కూడా ఇవ్వకుండా చేశావు.
ఓ అదా నీ బాధ.
అంతేకాదు, నాకు రావలసిన ఆస్తుల వాటాలు ఎగ్గొట్టి తల్లి చెల్లి ఉసురు పోసుకున్నావు.
ఓయబ్బో తల్లి చెల్లి, సొంత అన్నని కూడా లేకుండా ఎలక్షన్ల ముందు నోరేసుకుని ఎట్లా పడ్డావో గుర్తు లేదా నీకు అని అడుగుతా ఉన్నా. నా పరువు అంతా తీసింది నువ్వు కాదా అని ప్రశ్నిస్తా ఉన్నా.
ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఎందుకు నీపై విరుచుకుపడాల్సి వచ్చిందో ఒక్క నిమిషమైనా ఆలోచించావా?
నాకంత టైం లేదు, నేనప్పుడు ఫుల్ బిజీ.
గాడిద గుడ్డేం కాదు, ఎగ్ పఫులు తింటూ పబ్జీ గేమ్ ఆడుకుంటూ ప్యాలెస్లో గుర్రు పెట్టి పడుకున్నావు. నీ సొంత వాళ్లను పక్కన పెట్టి పనికి మాలిన వాళ్లకు అధికారం ఇచ్చి నన్ను అమ్మను పిచ్చిదాన్ని చేశావు.
రాజకీయం అంటే చాలా లోతుంటుంది. మీరు పిల్లకాయలు, మీకు రాజకీయం చేత కాదు. అందులో నా రాజకీయానికే మీరు అస్సలు పనికిరారు.
అవన్నీ పక్కన పెట్టు, అసలు నా ఫోన్ ఎందుకు ట్యాప్ చేశావు?
నేను చేసినా అని చెప్పానా?
ఆల్రెడీ టీవీలో మోత మోగుతోంది, చూడలేదా?
నేను టీవీలు ఫోన్లు చూడను. అసలు నీ ఫోన్ ట్యాప్ చేసి నేను సాధించేదేముంది? మహా అయితే నువ్వు ఆ పెద్ద మనిషితో మాట్లాడతావు, నన్ను ఇబ్బందికి గురి చేయడానికి కసాయిరెడ్డి లాంటి వాళ్ళతో మాట్లాడతావు, లేదా వాటాల గురించి ఏ లాయర్తో అయినా మాట్లాడతావు. అంతకన్నా నువ్వు పీకేదేముంది?
ఫోన్లో పర్సనల్ విషయాలు చాలా మాట్లాడుకుంటాం. అన్నీ వినేసి నన్ను ఇంకా ఇబ్బందికి గురి చేశావు. నిన్ను ఆ దేవుడు కూడా క్షమించడు.
పైనుంచి దేవుడన్నీ చూస్తానే ఉన్నాడు. నువ్వు నా పైన నిందలు వేసినంత మాత్రాన అవి నిజాలు కావు. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను కరెక్టే, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు కరెక్టే. దానికి ఒక్కరినే బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు.
ఎవరు కరెక్టో చూసే పబ్లిక్ అందరికీ తెలుసు. సొంత చెల్లి తల్లిని అన్యాయం చేశాడని నిన్ను తిట్టుకుంటున్నారు.
ఆ ప్రజలే సొంత అన్నను నిందలు వేస్తా ఉంది, బయట వాళ్ళకు సపోర్ట్ చేస్తా ఉంది అని నిన్ను కూడా తిట్టుకుంటా ఉన్నారు.
అదంతా నీ పక్కన ఉన్న పనికి మాలిన బ్యాచ్ చేసే ప్రచారాలు. ఆల్రెడీ నా ఉసురు తగిలి మీ వాళ్ళందరూ అరెస్ట్ అవుతున్నారు. ఇక నువ్వు అరెస్ట్ అవ్వడమే ఆలస్యం.
నాకు ప్రజల అండదండలున్నాయి, చూస్తా ఉన్నావు కదా. రోడ్డు మీదకు నేను వెళితే ఎన్ని లక్షల మంది జనం వస్తా ఉన్నారో. అది నా సత్తా.
అధికారంలో ఉన్నన్నాళ్ళు ప్యాలెస్లో పడుకున్నావు. సడన్ గా ప్రజల మీద ప్రేమ పుట్టుకొచ్చిందా? ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికే నువ్వు చేస్తున్న కుట్రలు. నువ్వే కాదు, ఏ రాజకీయ నాయకుడు వచ్చినా, ఏ సినిమా వాళ్ళు వచ్చినా జనాలు వస్తారు. అంత మాత్రాన వాళ్ళందరూ నీ వాళ్లే అని అనుకోవడం పొరపాటు.
నువ్వు ఆ బాబు మాటలు విని నాకు ఎదురొచ్చినప్పుడే నీ మీద విరక్తి పుట్టింది. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేకపోతే నిన్నేం చేస్తానో నాకే తెలియదు.
వెళుతాను వెళ్తాను, అనవసరంగా నీ చేతిలో ఎందుకు బలవుతాను? నువ్వు అరెస్ట్ అయ్యేది కళ్ళారా చూసే వరకు నేను నిద్రపోను. ఉంటా మిస్టర్ జగ్లక్ రెడ్డి.
చిన్నాయనా!